వికారాబాద్ జిల్లా Parigi MLA doctor T Rammohan Reddy తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర రైతు రక్షణ సమితి అధ్యక్షులు పాకాల శ్రీహరి, సంగారెడ్డి అధ్యక్షులు రాఘవేంద్ర రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, 15 ఆగస్టు నాడు ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీ సీఎం revanth reddy చేయబోతున్నారని అన్నారు. చేవెళ్ల పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంఘం నాయకులు లాల్ కృష్ణ ప్రసాద్, రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులు ఫక్రుద్దీన్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మద్దతుగా నిలిచి బీజేపీ పెట్టిన నల్ల చట్టాలను వాపస్ తీసుకునే విధంగా పనిచేసినటువంటి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు గిట్టుబాటు ధరలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పడం జరిగింది. బీజేపీ వాళ్ళు ఏమన్నారంటే రైతులు పెట్టిన పెట్టుబడి రెండింతలు చేస్తామన్నారు. రెండింతలు చేయడం దేవుడెరుగు. మనకు అప్పుడు యూరియా బస్తా 400 రూపాయలు ఉంటే ఇప్పుడు 1400 రూపాయలు అయింది బీజేపీ పాలనలో. పెట్టుబడి పెరిగిపోయింది. వాళ్ళు రెండింతలు చేయలేదు మనకు ఆదాయాన్ని, పెట్టుబడినే రెండింతలు చేసింది తప్ప ఆదాయాన్ని చేయలేదు అన్న విషయం స్పష్టంగా మనకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారు 2 లక్షల రూపాయలు 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు రైతులకు ఏకకాలంలో రైతుల ఖాతా లోపల 15 ఆగస్టు లోపల పెద్దమ్మ తల్లి సాక్షిగా, పెద్దమ్మ తల్లి ఎందుకంటే ఆయన ఇంటికి దగ్గరలో ఉంటుంది, revanth reddy గారి నివాసానికి దగ్గరలో పెద్దమ్మ తల్లి గుడి ఉంది. గుడి మీద ఒట్టేసి చెప్పిండు 2 లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తా అని చెప్పి చెప్పిండు. గతంలో 1,00,000 రూపాయలు మాఫ్ చేసినాం మేము, కాబట్టి ఇప్పుడు 2 లక్షలు మాఫ్ చేస్తాం. అదే కేసీఆర్ ఏం చేసిండ్రు, వాయిదాల పద్ధతి తీసుకొచ్చిండు. చారానా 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 4 వాయిదాలు తీసుకొచ్చి అది కూడా అసంతృప్తిగా అసంపూర్ణంగా చేసిండు, పూర్తిగా చేయలే. చేయనందు మూలంగా ఏమైపోయిందంటే చాలామంది రైతులకు అది అస్సలు మాఫ్ కాలే, కేవలం వడ్డీ మాత్రమే మాఫ్ అయింది. అట్లాంటి పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉండే. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిండు. 2004లో జన్నత్ హుసేన్ గారు ఫైల్ తీసుకొస్తే మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద చేసిండు. ఆ ఉచిత విద్యుత్ మీద చేయడం మూలంగా తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా తీసేయలేకపోయింది. ఎందుకంటే రైతులు ఉచిత విద్యుత్ కనుక తీసేస్తే ప్రభుత్వాన్ని కూల్చేస్తారు, ఆ భయంతోనే తీయలే, రైతుల మీద ప్రేమ కాదు. 20 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన పథకం కొనసాగుతుంది, ఈ రోజు కూడా కొనసాగుతుంది ఉచిత విద్యుత్. మనం ఓన్లీ సర్వీస్ ఛార్జెస్ పే చేస్తున్నాం. గతంలో 10 రూపాయలు ఉండే, తర్వాత 20 రూపాయలు అయింది, తర్వాత ఇప్పుడు 30 రూపాయలు అయింది. కేవలం సర్వీస్ ఛార్జే, మనకు మోటార్కు మీటర్ పెట్టలేదు, ఎక్కడ కూడా మనం కట్టట్లేదు. ఒక్కొక్క రైతుకు 3 మోటార్లు ఉన్నాయి, యావరేజ్గా తీస్తే లెక్కలు 3 మోటార్లు ఉన్నాయి, ఎక్కడ కూడా మనం బిల్ కడతలేం. అది కాంగ్రెస్ పాలన. మన నాయకుడు revanth reddy గారు రైతు కుటుంబాలను ఓదార్చడానికి ఇంటికి కూడా, కుటుంబం అంటే ఇంటికి కూడా ఉచిత విద్యుత్ అన్నది ప్రకటించండు. 700 రూపాయల వరకు, 200 యూనిట్ల వరకు ఒక రూపాయి కూడా ఎక్కడా కూడా కరెంట్ బిల్ కట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఎన్నో సంస్కరణలు తీస్తూ రైతు పక్షపాతిగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయడం అనేది మీరు అందరూ కూడా గమనిస్తున్నారు.
10 సంవత్సరాలు కేంద్రంలో పాలించిన తర్వాత రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుంది. ఏ గ్రామానికి వెళ్ళి మనం చూసినా కానీ ఒక్క రైతు కూడా తన భార్య పిల్లల మీద కనీసం 5,000 రూపాయలు కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన రైతు ఒక్కరు కూడా కనపడతలేరు. అంతేకాకుండా చాలామంది రైతులు అప్పుల పాలై వడ్డీలు అధికంగా చెల్లిస్తూ దినదిన గండంగా మోడీ పాలనలో బతుకుతున్నారు. స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఏ రేట్లు పెట్టాలో చెప్తుంటుంటుంది పండించిన పంటలకు. మొన్నటి మొన్న 23-24 ప్రస్తుత ధరకు 23-24 కొరకు వరికి 5,076 రూపాయలు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్ర ప్రభుత్వం కేవలం 2,183 రూపాయలు మాత్రమే, మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం 2,183 రూపాయలు మాత్రమే పెట్టింది. అంటే 3,000 తగ్గించింది. దీంతో ఏమవుతుంది, రైతుకు పంటలు పండుతున్నాయి, ఐకేపీ సెంటర్లు లారీలు లోడ్ అవుతున్నాయి. చివరకు లెక్కేస్తే రైతుకు ఏం మిగులుతలేదు. ఇది ఎంతకాలం ఇటు రైతుకు మిగలకుండా ఉంటుందంటే కేంద్రంలో మోడీ ఉన్నంతకాలం రైతుకు ఏం మిగలదు. ఇక ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇంకొక అవకాశం మోడీ గారికి ఇచ్చినట్టయితే ఇంకో 5 సంవత్సరాలు కూడా రైతులు ఇలాగే అప్పుల్లో బ్రతకాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాదు మొక్కజొన్న పంటకు చూసినట్టయితే 3,123 రూపాయలు క్వింటల్కి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తగా లెక్కలేసి పంపించింది. స్వామినాథన్ సిఫారసుల ప్రకారం 2,090 రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కందులకు చూసినట్టయితే 11,166 రూపాయలు పెట్టమంటే కేవలం 7,000 రూపాయలు పెట్టిండ్రు. ప్రత్తికి చూసినట్టయితే 17,814 రూపాయలు పెట్టాలని చెప్తే 7,020 రూపాయలే పెట్టిండ్రు. ఇక రైతు ఎప్పటికి లేవాడు. ఇక మోడీ ఉన్నంతకాలం రైతులు వేసే పరిస్థితి లేదు, రైతు గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. మోడీ ఇది ఒకటే దెబ్బ కాదు రైతులను కొట్టింది. పంట నష్టమైనప్పుడు పంటల బీమా పథకం సమర్థవంతంగా అమలు చేసి రైతుకు ఆదుకోవాలి. అది పూర్తిగా గాలికి వదిలిపెట్టిండు. లక్షలాది ఎకరాలు పంట నష్టం పెట్టుబడులు పెట్టిన తర్వాత పంట నష్టం అయితే నాకు సంబంధం లేనట్టు వదిలిపెట్టి మీరు ఏమైనా కానీ మీ ప్రభుత్వం మీరు ఏమైనా కానీ అని వదిలిపెట్టిండు. ఇన్పుట్ సబ్సిడీ లేదు, పంటల బీమా అమలు చేద్దామని ఆలోచించలేదు. ఇవి కాకుండా రైతులను ప్రైవేట్ అప్పుల నుంచి కాపాడుతందుకు కొరకు బ్యాంకుల నుంచి 1 లక్ష 2 లక్షల రూపాయలు లోన్లు ఇప్పిద్దాం రైతులకని ప్రయత్నం చేయలేదు. పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలు పలుకుబడి గల వాళ్ళకు 16 లక్షల కోట్లు మాఫీ చేసిన మోడీ గారు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒకేసారి దేశవ్యాప్తంగా అప్పులు మాఫీ చేసింది చూసిండు, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి చూస్తున్నాడు. కానీ అప్పులు మాఫీ చేద్దాం ఆయన నోటికి ఒక్కసారి కూడా ఆలోచన రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి భిన్నంగా మేనిఫెస్టోలో స్వామినాథన్ సిఫారసు అమలు చేసుడే కాకుండా దాంతోపాటు పంటల బీమా పథకం సమర్థవంతంగా అమలు చేస్తాము, పంట నష్టం జరిగిన రైతుకు ఒక నెల రోజుల లోపల పరిహారం చెల్లిస్తామని చెప్పింది. అంతేకాకుండా ఈ ప్రకటించిన మద్దతు ధర స్వామినాథన్ సిఫారసు ప్రకారం ఎట్లాగో ఎక్కువ వస్తుందని కాంగ్రెస్ పార్టీకి తెలుసు. మోడీ గారు అన్యాయం చేస్తున్నారు కాబట్టి స్వామినాథన్ సిఫారసు ప్రకారం అమలు చేస్తామన్నారు. దీనికి చట్టబద్ధత కూడా కల్పిస్తామని చెప్పారు. మరియు రైతులను ప్రైవేట్ బ్యాంకుల నుంచి బయటకు లాగడానికి, బయట వేయడానికి దేశవ్యాప్తంగా జాతీయ కమిషన్ ఏర్పాటు చేస్తాము అని చెప్పారంటే, అప్పుల్లో ఉన్న రైతు ఎవరైనా గవర్నమెంట్కి అప్రోచ్ అయితే నిజంగా చూసిన బాధలు ఉంటే అప్పులు మాఫీ చేసే ప్రక్రియ చేస్తామని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే రైతుల కొరకు కన్నబిడ్డలాగా చూసుకుంటానని కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది. మోడీ ఎప్పుడు కూడా రైతులను కన్నబిడ్డలాగా చూడలేదు, శత్రువులాగా చూసిండు. రైతులు బాగుండాలని కోరుకోలేదు. రైతుకు ఏదైనా అవసరం పడితే నాకు సంబంధం లేదని అంటున్నాడు. ఆయన ఏమి చేసినా ఆదాని అంబానీ బాగుపడడానికి ఏ చర్యలు తీయాలో అవే తీసుకున్నాడు తప్ప ఇవి ఏమి పట్టించుకోలేదు. మరోవైపు చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉందో లేదో నాకు తెలియదు, కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా కేంద్రంలో వాళ్ళకు రైతుల గురించి మేనిఫెస్టో ఏమీ లేదు. బీఆర్ఎస్ అభ్యర్థులను వస్తే నువ్వు కేంద్రంలోకి వెళ్ళినాక రైతుల కొరకు ఏం చేస్తావు అంటే నాకేం తెలియదు అని చెప్తున్నాడు అంతే. రైతులతో ఏం సంబంధం లేకుండా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. వారు వాళ్ళు మనకు రైతులకు గెలిచినా గెలవకుండా ఒకటే కాబట్టి రైతులందరూ ఏకపక్షంగా తీర్మానాలు గ్రామ గ్రామాన్ని ఇంకా 4 రోజులు టైం ఉంది, మీరు తీర్మానాలు చేసుకోవాలి, ఊర్లలో చర్చించుకొని మోడీ మనకు కనీస మద్దతు ధరలో నష్టం చేసిండు, కనీసం తగ్గించిన రేటు కూడా చట్టబద్ధత కల్పిస్తానికి ఇష్టపడతలేడు స్ట్రైక్ చేసినా కానీ, పంటల బీమా అమలు చేయలేదు, ఉపాధి హామీ పని వ్యవసాయానికి అనుసంధానం చేయలేదు, రైతులకు ఇంకో 2 లక్షలు 3 లక్షలు బ్యాంకుల ద్వారా రుణం కూడా ఇప్పించే ప్రయత్నం చేయలేదు. మోడీని గెలిపించినట్టయితే మళ్ళీ 5 సంవత్సరాలు మనం ఇలాగే బతకాలి, మనమే కాకుండా మన పిల్లల బతుకు కూడా దెబ్బతింటుందని చెప్పి గ్రామ గ్రామాన్ని మీరు అందరూ తీర్మానం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించాలని చివరిలో పార్లమెంట్ రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాము.